Bro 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 ఫ్రెండ్షిప్లో కామనే బ్రో.
బ్రోనా? ఈ బట్టలు నా బట్టలు ఎక్కున్నాయింది.
చెప్పిన కదా బ్రో, ఫ్రెండ్షిప్లో అది కామన్ బ్రో. నీదైతేమి నాదైతేమి అంత మనదే కదా బ్రో.
అమ్మ నేను పొట్ట తగ్గమన్నదా, ఏజ్ తగ్గేమన్నదా? సర్లే కానీ చెప్పేం సంగతి.
మొన్న చెప్పిన చిట్కా జబర్దస్త్ ఉంది బ్రో, పొట్టల్కా ఉంది. అట్లాంటి చిట్కాలు ఇంకేమన్నా చెప్పరాదు బ్రో.
నేను చూసింది చూస్తుంది అంత నిజమేనా?
అల్కా అయింది, ఎక్సర్సైజ్ చేయిపో.
నువ్వు ఈ మాట చెప్తావని ముందే తెలుసు బ్రో, అందుకే జిమ్లో జాయిన్ అయినా.
అప్పో జిమ్లో కూడా జాయిన్ అయినావా? ఇంకేంది మరి?
ఏం లేదు బ్రో, మన తిననీకి చెప్పినావు కదా, అట్లాంటి ఇంకేమైనా ఉన్నాయా తిన్నీకే?
తిననీకేనా? సీజనల్ ఫ్రూట్స్ తిను.
బ్రో బిగ్ బాస్ సీజనా ఐపీఎల్ సీజనా?
నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడంటింది పాపం.
అవి కాదు బ్రో, ఈ కాలంలో దొరికే పండ్లు.
ఓహో అయ్యా, thank you bro. నేను వయసుకు వచ్చా, పొట్ట తగ్గిస్తా, పెండ్లం కోసం ఏదైనా చేస్తా. నయనతార సర్ప్రైజ్.
ఏంది ఇది?
లచ్చులే.
ఏంది దీనికి లక్ష రూపాయలా?
మా చదురాని గుండు బేబీ, లక్ష రూపాయలు కాదే, దీని పేరు లచ్చులు.
ఇప్పుడు ఎందుకు తెచ్చినావు మరి ఇవి?
ఇవి ఈ కాలంలో తినాలని, ఇంట్లో యాంటీ యాక్సిడెంట్ ఉంటుంది.
ఆంటీ ఎవరు? ఎవరికి యాక్సిడెంట్ అయింది?
ఈ అవ్వ యాక్సిడెంట్ కాదే, ఈ పండ్లు తింటే పానానికి మంచిది.
ఓహో అట్లనా? ఇక్కడదే
ఈ గుండ్రాయి మొక్కంది నా కోసం తెచ్చుకున్న పండ్లు గుట్ట గుట్ట మింగుతుంది. మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నేను నలుగుతా.
అట్లనే లైక్ కూడా కొట్టారు.